हमरा है कामरेड चंद्र पुलार डे हमरा है कामरेड चंद्र पुलार डे वर्दीलाली मुद्रा प्रजास्वामी का विप्लव वर्दीलाली मुद्रा प्रजास्वामी का विप्लव పోరాట నిర్మాత కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారి యొక్క నలభై ఒకటవ వర్తంతి సభ తొమ్మిదో తేదీ సిరిసిల్ల జూనియర్ కళాశాల మైదానం నుండి అరుణోదయ కళాకారులతోని ర్యాలీ మొదలుపెట్టి మరి శాంతినగర్ మీదుగా వరలక్ష్మి ఫంక్షన్ హాల్లో మరి వర్తంతి సభ నిర్వహించుకోవడానికి మరి నిర్ణయించడం జరిగింది ఇట్టి చంద్రపుల్లారెడ్డి గారి యొక్క వర్తని సభకు రాష్ట్ర స్థాయి నాయకులు అలాగే రాష్ట్ర నుండి విప్లవ శ్రేణులు పాల్గొని మరి ఇట్టి కార్యక్రమంలో ప్రసంగించదరు మరి కార్యక్రమ విజయవంతం కోసం సిరిసిల్ల పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు మరి విప్లవ పార్టీల అభిమానులు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం ప్రెస్ క్లబ్లో అంటే నవంబర్ ఒకటి నుంచి ముప్పై డేట్ వరకు అమరవీరుల సంస్కరణలో జరుపుకుంటారు అందులో భాగంగానే ఈరోజు సిరిసిల్లపట్నంలో ప్రెస్ క్లబ్లోనే ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ కోసం కరపత్రం ఆవిష్కరణ కోసం ఏర్పాటు చేయాలన్నది ఇప్పుడు గోదావరిలో ప్రతిఘటన పోరాటాల నాయకుడు సిపిఎంఎల్ పార్టీ నాయకుడు భారత విప్లవ విప్లవ ఉద్యమ నేత కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి వర్ధంతి సభ సిరిసిల్ల పట్టణంలోని ఈ నెల అంటే నవంబర్ తొమ్మిదిన సిరిసిల్ల పట్టణంలో పుట శాంతినగర్లో నిర్వహిస్తున్నాము అట్టి బహిరంగ సభకు పెద్ద ఎత్తున ఆధ్వర్య కార్మికులు కర్షకులు విద్యార్థులు మేధాకులు చైతన్యమంతులైన ప్రజలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని మా యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తాం సిపి వర్ధ సందర్భంగా ఈరోజు మనం సిరిసిల్ల పట్టణంలో ఆవిష్కరణ రిలీజ్ చేశాం ఎందుకంటే భారతదేశ విప్లవ నేత కీలక బాధ్యతలు వహించి దాదాపు నవంబర్ తొమ్మిదిన భారతదేశ వ్యాప్తంగా కానీ అన్ని రాష్ట్రాలలో కానీ అన్ని జిల్లాలలో కానీ గ్రామ గ్రామాన ఒకటి నుండి తొమ్మిది వరకు సిపి వర్తంతి కార్యక్రమం నిర్మించాలని నిర్మించాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మేము కరపత్ర ఆవిష్కరణ సృజనలో జరుపుతున్నాం అదేవిధంగా అతి చిన్న వయసులోనే విప్లవోద్యమంలో పనిచేసి విద్యార్థి దశలోనే ఎర్రజెండా చేతబట్టి ఆయన చనిపోయేంత వరకు ఎర్రజెండా నీడలోనే జీవించి కార్మిక కర్షక మేధావుల ఐక్యతతో విప్లవోద్యమాన్ని నిర్మించిన మహామేధావి పార్టీ అగ్రనేత చంద్ర పుల్లారెడ్డి ఆ పుల్లారెడ్డి అలాంటి అమరవీరులు ఎంతోమంది భూమి విముక్తి కోసం అమరులైన వీరులందరూ ఉన్నారు వాళ్ళందరూ ఆత్మశాంతి కోసం వాళ్ళందరూ విప్లవ అమరులైన వారి ని నిజమైన నివాళులు అర్పించాలంటే ఈ కార్యక్రమం జరుపుకుంటూ దున్నేవానికి భూమి కోసం పోరాటంలో ముందు నడవాలని విపుల ఉద్యమంలో ఈ యొక్క చందకుల రెడ్డి పిలుపును కొనసాగించుకుంటూ అమరవీరులందరినీ స్మరించుకుంటూ నవంబర్ తొమ్మిదిన జరగబోయే సిరిసిల్లలో బహిరంగ సభను అందరు విజయవంతం చేయాలని కార్మిక కర్షకులకు విద్యార్థులకు మేధావులకు సిపిఎం పార్టీ తరఫున ఉమ్మడి కరీంనగర్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం